Welcome to TLG studies. Okay, ముందుగా ఈ ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మరి టీజీ సెట్ నోటిఫికేషన్ అనేటువంటిది వెలువడింది కాబట్టి ఈ టీజీ సెట్కు సంబంధించి చాలామందికి చాలా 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 డౌట్లు ఉన్నాయి. అసలు పీజీ సెకండ్ ఇయర్ వాళ్ళు అప్లై చేయొచ్చా? అసలు టీజీ సెట్లో ఏమేమి సబ్జెక్టులు ఉంటాయి? పీజీ మేము ఇది చేసినాం, ఏ సబ్జెక్టు రాయాలి అనేటువంటి డౌట్లు అనేటువంటివి చాలా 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 అనేటువంటి ఉన్నాయి. కాబట్టి మరి చాలామంది ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఆ ఫోన్లకు సమాధానం చెప్పలేక నేను లైవ్కి అయితే రావడము జరిగిందండి. ఎవరైతే చూస్తూ ఉన్నారో కరెక్ట్గా నేను చెప్పినటువంటి వాటిని గుర్తుపెట్టుకోండి. మొత్తం టీజీ సెట్ అనేటువంటిది 29 సబ్జెక్టులకు పరీక్ష అనేటువంటిది నిర్వహిస్తుంది. 29 సబ్జెక్టులు ఏంటి 29 సబ్జెక్టులు అని అంటే, ఒకటి జాగ్రఫీ, ఇంకొకటి chemical science, commerce, computer science and applications, economics, education, English, earth sciences, life sciences, journalism and mass communication, management, Hindi, history, law, mathematical sciences, physical sciences, physical education, philosophy, అదేవిధంగా political science, psychology, public administration, sociology, Telugu, Urdu, library and information science, Sanskrit, social work, environmental science, linguistics. మొత్తం 29 సబ్జెక్టులకు గాను టీజీ సెట్ అనేటువంటిది నిర్వహిస్తారు. ఈ అర్హత నిబంధనలు ఏమున్నాయి అనేటువంటి చూసినట్లయితే తప్పనిసరిగా జనరల్ ఈడబ్ల్యూఎస్ వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు మాస్టర్ డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. అంటే ఎంఏ కానీ, ఎంఏ చేసిన వాళ్ళు ఎంఏ, ఎంఎస్సి కానీ, ఎంకామ్ కానీ, ఎంబీఏ కానీ, ఎంఎల్ఐసి కానీ, ఎంఈడి కానీ, ఎంటెక్ కానీ. ఎంటెక్లో ఏముండాలి? సిఎస్సి అండ్ IT మాత్రమే ఎంటెక్లో. అంటే వీళ్ళు MA, MSc, MCom, MBA, MLIC, MEd, MPEd, MCJ, LLM, MCA మరియు ఎంటెక్ చేసినటువంటి వాళ్ళు టీజీ సెట్కు అప్లై చేసుకోవచ్చు. మరి ఎన్ని మార్కులు ఉండాలి? 55% మార్కులు ఉండాలి పీజీలో.
ఇది ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది. అంటే జనరల్ ఈడబ్ల్యూఎస్ వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు మాత్రమే. ఇది 2024 నోటిఫికేషన్ ప్రకారం నేను చెప్తా ఉన్నాను. 2024లో ఏవైతే నిబంధనలు ఇచ్చారో, అర్హత నిబంధనలు ఇచ్చారో వాటికి అనుగుణంగా ఈరోజు నేను చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు కనీసం 50% మార్కులు పొంది ఉండాలి. ఒకవేళ ఈడబ్ల్యూఎస్ కూడా ఇస్తే ఇవ్వచ్చు. అంటే SC, ST, BC, SC, ST, BC, PWD వర్గాలతో పాటు ఈడబ్ల్యూఎస్ కూడా ఇస్తే ఇవ్వచ్చు. మరి ఈసారి నోటిఫికేషన్లో అంటే మొత్తం మీద 55% ఏమో జనరల్ అభ్యర్థులకు 55% ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూడి వాళ్ళకేమో 50% మార్కులు ఉండాలి. ఇది అంతా ఒక వంతు. ఇంకా మాస్టర్ డిగ్రీ కోర్సు కొనసాగిస్తున్నటువంటి వాళ్ళు మాస్టర్ డిగ్రీ ఫైనల్ ఇయర్ పరీక్ష రాసి ఫలితాల కోసము ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు లేదా అర్హత పరీక్షలు వాయిదా పడ్డ వాళ్ళు కూడా ఈ పరీక్షకు దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే ఫైనల్ ఇయర్లో ఉన్నటువంటి వాళ్ళు, ఫైనల్ ఇయర్ అంటే ఇప్పుడు పీజీ వాళ్ళకు ఫోర్త్ సెమిస్టర్లో ఉన్నటువంటి వాళ్ళు, పరీక్ష రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు ఈ సెట్ పరీక్షకు అప్లై చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చు. మరి ఇప్పుడు వాళ్ళను తాత్కాలికంగా అనుమతిస్తారు. మరి మళ్ళా వీరు అసిస్టెంట్ ప్రొఫెసర్ are lecturer అర్హత పొందడానికి మాస్టర్ డిగ్రీలో కనీసం 55% మార్కులు అనేటువంటివి వచ్చి ఉండాలి. అంటే సెట్టు ఫలితాలు ప్రకటించిన తేదీ నుండి 2 సంవత్సరాల లోపు తగిన శాతం మార్కులతో మాస్టర్ డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. లేని పక్షంలో వారి యొక్క అర్హత రద్దవుతుంది. అంటే సెట్టు ఫలితాలు వచ్చిన తర్వాత 2 సంవత్సరాల లోపు, అంటే పీజీ సెకండ్ ఇయర్ చేస్తున్నటువంటి వాళ్ళు కానివ్వండి, ఫైనల్ సెమిస్టర్ అంటే ఫోర్త్ సెమిస్టర్లో ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి, ఒకవేళ సెట్ పరీక్ష రాశారనుకోండి, రిజల్ట్స్ వచ్చే సెట్ పరీక్ష మీరు రాశారు, సెట్లో పాస్ అయ్యారు, ఉత్తీర్ణత సాధించారు, 2 సంవత్సరాల లోపు పీజీ అనేటువంటిది పాస్ అయి ఉండాలి. అంటే థర్డ్ సెమ్లో ఉన్నటువంటి వాళ్ళు రాసుకోవచ్చు, ఫోర్త్ సెమ్లో ఉన్నటువంటి వాళ్ళు రాసుకోవచ్చు, సెకండ్ ఇయర్లో ఉన్నటువంటి వాళ్ళు రాసుకోవచ్చు. సెకండ్ ఇయర్ సెమ్లో ఎందుకు చెప్తున్నారు అని అంటే డిస్టెన్స్లోనేమో ఫస్ట్ ఇయర్ ప్రీవియస్ ఫైనల్ అని ఉంటుంది, రెగ్యులర్లోనైతేనేమో first sem, second sem, third sem, fourth sem అని ఉంటుంది. కాబట్టి అట్లా చెప్పడము జరిగింది.
ఇది ఇంకొకటి, 1991కి ముందు మాస్టర్ డిగ్రీ పూర్తి చేసిన పిహెచ్డి డిగ్రీదారులు ఫలితం ప్రకటించిన తేదీ సంబంధం లేకుండా 55% మార్కులకు 50% మార్కులు ఉంటే సరిపోతుంది. 1991 కంటే ముందు పిహెచ్డి కంప్లీట్ అయినటువంటి వాళ్ళు, అంటే మాస్టర్ డిగ్రీ పూర్తి చేసి పిహెచ్డి కంప్లీట్ అయినటువంటి వాళ్ళకు మాత్రము 50% మార్కులు ఉంటే సరిపోతుంది. ఇంకా ఏమైనా ఏజ్ లిమిట్ ఏమైనా ఉన్నదా అని అంటే ఏజ్ లిమిట్ అనేటువంటిది ఏదీ లేదు. మొత్తం 29 సబ్జెక్టులకు గాను ఈ పరీక్ష అనేటువంటిది నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ఫీజు విషయానికి వచ్చే సాధారణ అభ్యర్థులకు 2000 రూపాయలు, బీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1500 రూపాయలు, SC ST VH HI OH transgender వాళ్ళకు 1000 రూపాయల ఫీజు అనేటువంటిది చెప్పడము జరిగింది. మరి అభ్యర్థులు పరీక్ష ఫీజును క్రెడిట్ కార్డు ద్వారా కానీ, డెబిట్ కార్డు ద్వారా కానీ, యూపీఐ ద్వారా కానీ, నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ చెల్లించవచ్చు. ఓకే, ఇది ఫీజు వివరాల విషయానికి వచ్చినట్లయితే 2024 నోటిఫికేషన్ ప్రకారం ఫీజు వివరాలు సాధారణ అభ్యర్థులు ఏమో 2000, బీసీ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు ఏమో 1500, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి వాళ్ళు ఆర్ ట్రాన్స్జెండర్ మాత్రము 1000 రూపాయల ఫీజు అనేటువంటి 2024 నోటిఫికేషన్ ప్రకారము ఇవ్వడం జరిగింది. టీజీ సెట్కు వయోపరిమితి అనేటువంటిది లేదు. మొత్తం 29 సబ్జెక్టులకు గాను ఈ పరీక్ష అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. అక్టోబర్ 10 నుండి అప్లికేషన్ అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. చాలా వరకు ఒక డౌట్ ఉంటుంది, పీజీ సెకండ్ ఇయర్ చేస్తున్నటువంటి వాళ్ళు, ఫోర్త్ సెమిస్టర్లో ఉన్నటువంటి వాళ్ళు, థర్డ్ సెమిస్టర్లో ఉన్న వాళ్ళు మేము టీజీ సెట్ రాసుకోవచ్చు అని అంటే, సెట్ ఫలితాలు విడుదలైన 2 సంవత్సరాల లోపు మీరు పీజీ పూర్తి చేసి ఉండాలి. ఎన్ని శాతం మార్కులతోటి? జనరల్ అభ్యర్థులు అయితేనేమో 55% మార్కులతోటి, ఎస్సీ ఎస్టీ బీసీ పీడబ్ల్యూడి వాళ్ళు మాత్రం 50% మార్కులతోటి పాస్ అయి ఉండాలి. ఇది మీరు తెలుసుకోవాల్సినటువంటి పీజీ వాళ్ళు, పీజీ చేస్తున్నటువంటి వాళ్ళు. 29 సబ్జెక్టులు ఆల్రెడీ మీకు చెప్పినాను. జాగ్రఫీ ఒకటి, chemical sciences, commerce, computer science and applications, economics, education, English, earth sciences, life sciences, journalism and mass communications, management, Hindi, history, law, mathematical sciences, physical sciences, physical education, philosophy, political science, psychology, public administration, sociology, Telugu, Urdu, library and information science, Sanskrit, social work, environmental science, linguistics. కాబట్టి ఎంఏ చేసిన వాళ్లకు ఏమేమి సబ్జెక్ట్, ఎంఏలో ఏ ఏ సబ్జెక్టులతో అయితే మీరు ఎంఏ చేసిరో వాళ్ళు ఆ సబ్జెక్ట్కి అప్లై చేసుకోండి. ఎంఎస్సిలో ఏ సబ్జెక్టులు అయితే చేసి ఉంటారో ఆ సబ్జెక్టులతో మీరు చేసుకొని ఉండండి. ఓకే, MBA అయినా అంతే, MBA business management administration, MLISc library science, MEd వాళ్ళు ఎడ్యుకేషన్, ఎంఈడి చేసి ఉండాలి. ఎడ్యుకేషన్ రాయాలంటే ఎంఈడి చేసి ఉండాలి. ఎంపీఈడి అంటే sports, physical education, MCJ journalism, mass communication, LLM law, MCA computer science, MTech. ఎంటెక్లో ఒకటి ఏంటంటే సిఎస్సి అండ్ IT మాత్రమే చేసినటువంటి వాళ్ళు అర్హులు. ఓకే, 29 సబ్జెక్టుల గురించి చెప్పడం జరిగింది. అర్హత నిబంధనలు ఏమి అని చెప్పడము జరిగింది. ఒకవేళ మీరు పీజీ పాస్ అయినా కాకున్నా మీరు సెట్కు అప్లై చేసుకోవచ్చు. సెట్ ఫలితాలు ఒకవేళ సెట్లో పాస్, సెట్ ఫలితాలు వచ్చిన 2 ఏళ్ల లోపు మీరు పూర్తి అనేటువంటిది చేసి ఉండాలి. తగిన శాతం మార్కులతోటి మాస్టర్ డిగ్రీ పూర్తి చేయాలి. లేనటువంటి పక్షంలో వారి అర్హత రద్దవుతుంది. ఇది అర్హత నిబంధనలకు సంబంధించి ఇంపార్టెంట్. పేపర్ 1 ఇంకొకటి చాలా వరకు అడుగుతున్నారు ప్రశ్న, పేపర్ 1లో పాస్ అయితేనే పేపర్ 2 కరెక్షన్ చేస్తారా అంటే ఏమీ లేదండి. పేపర్ 1లో 0 మార్కులు వచ్చినా కానీ పేపర్ 2లో ఎక్కువ మార్కులు వచ్చినా కానీ రెండింటిని కలపడము జరుగుతుంది. పేపర్ 1 ఒకసారి, పేపర్ 2 ఒకసారి నిర్వహిస్తారా సార్, రెండు ఒకటేసారి నిర్వహిస్తారా అని అంటే రెండు ఒకటేసారి నిర్వహిస్తారు. 3 గంటల సమయంలో నిర్వహిస్తారు. 9 నుంచి 12, 8 నుంచి 11, సిబిటి కాబట్టి వాళ్ళ ఇష్టం, 10 నుంచి 1 వాళ్ళ టైంను బట్టి నిర్వహించడము జరుగుతుంది. పేపర్ 1లో పాస్ అయినా ఫెయిల్ అయినా క్వాలిఫికేషన్ అనేటువంటి చూడడము జరగదండి. పేపర్ 1 అండ్ పేపర్ 2 మార్కులు కలిపే నిర్వహించడము జరుగుతుంది. ఇదండి. ఇంకా సెట్కి సంబంధించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే మీరు మెసేజ్ పెడుతున్నారంటే అన్ని మెసేజ్లు నేను చూడలేకపోతున్నాను. ఇంకా సెట్కి సంబంధించి ఇంకా ఏమైనా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. ఒకవేళ తర్వాత వీడియో చూసినటువంటి వాళ్ళైనా, లైవ్లో రాకుండా తర్వాత చూసినటువంటి వాళ్ళైనా కానీ అడిగితే నేనైతే వాళ్ళకైతే సమాధానము ఇస్తాను. ఇంకొక విషయం ఏంటంటే తెలుగుకు సంబంధించి సిలబస్ ఎనాలసిస్ అనేటువంటి 2 వీడియోలు పార్ట్ 1 పార్ట్ 2 అనేటువంటి ఆల్రెడీ చేయడం జరిగింది. మన TLG STUDIES YouTube ఛానల్లో ఉన్నాయి కాబట్టి అవి చూడండి. ఓకే, ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు అడగండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు ఏమైనా డౌట్స్ ఉంటే.
I have doubt about the EMRS TGT Telugu qualification. EMRS Telugu TGT qualification అంటే డిగ్రీలో 3 సంవత్సరాలు తెలుగు కలిగి ఉండాలి, బీఈడి పాస్ అయి ఉండాలి, సీటెట్ పాస్ అయి ఉండాలి. ఇది ఈఎంఆర్ఎస్ తెలుగు క్వాలిఫికేషన్ ఏంటంటే డిగ్రీలో 3 సంవత్సరాలు మెయిన్ లాంగ్వేజ్గా చదివి ఉండాలి, బీఈడి పాస్ అయి ఉండాలి, సీటెట్ పాస్ అయి ఉండాలి. పొలిటికల్ సైన్స్ ఉన్నదండి, పొలిటికల్ సైన్స్ ఉన్నది కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. జనరల్ అభ్యర్థులు అయితే 50% మార్కులతో పాస్ అయి ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, పీడబ్ల్యూడి అభ్యర్థులు మాత్రం 50% మార్కులతోటి పాస్ అయి ఉండాలి ఎంఏ పొలిటికల్ సైన్స్లో. ఓకే, ఇంకేమైనా డౌట్ ఉంటే అడగండి. ఓకేనా? రైట్. వీడియో చూస్తున్నటువంటి వాళ్ళందరూ ఈ వీడియో సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ మిత్రులకు కూడా ఈ వీడియో గురించి తెలియజెప్పాలంటే షేర్ చేయండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. రైట్. ఈఎంఆర్ఎస్
ఉండాలండి. సీటెట్ అనేటువంటిది అది సెంట్రల్కి సంబంధించిన పోస్ట్ కాబట్టి సీటెట్ అనేటువంటిది కంపల్సరీ అడగడము జరిగింది. ఓకే, ఇక్కడ నేను సెట్ గురించి అడుగుతున్నాను. మళ్ళీ ఈఎంఆర్ఎస్ గురించి మీకు మళ్ళీ ఒక లైవ్ సెషన్ పెడతాను కాబట్టి ఆ ఈఎంఆర్ఎస్ గురించి అక్కడ నేను చెప్తాను. పేపర్ 1 తెలుగులోనే ఉంటుంది. తెలుగు వాళ్ళకు తెలుగు అండ్ ఇంగ్లీష్ రెండు మీడియంలో ఉంటుంది పేపర్ 1. పేపర్ 1 తెలుగులోనే ఉంటుంది. ఆ సిలబస్, పేపర్ 1 సిలబస్ ఏంటిది కూడా నేను మీకు త్వరలో చెప్పడం జరుగుతుంది. ఇంకొక చిన్న విషయం ఏంటంటే సెట్ సిలబస్, నెట్ సిలబస్ రెండు ఒకటే విధంగా ఉంటాయి. కానీ నెట్ ఏమో ఇంగ్లీష్లో ఉంటుంది, టోటల్ ఇంగ్లీష్లోనే ఉంటుంది. ఇక్కడనేమో సెట్ అయితేనేమో రెండు మీడియాల్లో ఉండడం జరుగుతుంది. తెలుగు వాళ్ళకైతే మొత్తం తెలుగులోనే మోడల్ అనేటువంటిది ఉండడం జరుగుతుంది. కాబట్టి మీరు తెలుగులోనే ప్రిపేర్ కాండి. సెట్ పేపర్ 1లో ఏం సిలబస్ ఉంటుంది, ఎట్లా ప్రిపేర్ కావాలనేటువంటిది కూడా నేను త్వరలో మీకు ఒక వీడియో చేస్తాను. ఈఎంఆర్ఎస్ రిక్వైర్మెంట్ గురించి కూడా త్వరలో ఒక వీడియో అనేటువంటిది చేస్తాను. ఓకేనా? అందరికీ మరి దసరా శుభాకాంక్షలు. మీకు తెలుగుకు సంబంధించి ఇంకేమైనా కావాలన్నా కానీ మీరు ఆల్రెడీ నేను కోర్స్ డిజైన్ చేయడం జరిగింది. ఆ కోర్సు మీరు తీసుకున్నట్లయితే మీరు తెలుగు వినవచ్చు.